Hello.
Hello. Hello.
Rajesh మాట్లాడుతున్నా. హలో.
చెప్పు.
నా పేరు రాజేష్. వినిపించిందా?
ఎందుకు చేసినావు?
రికార్డ్ చేసుకో. మరీ మరీ చెప్పిన, నేను రక్తం పూసుకునేటట్టు చెయ్యొద్దు, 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 చెయ్యొద్దు అని. విన్నావా? హలో.
వింటున్నా.
నేను చాలాసార్లు చెప్పిన, నేను తాగకపోతే వినిపించలేదా? హలో.
వినిపించింది.
మీ మామ చావు బతుకుల మధ్యలో చచ్చిపోయిండు అని చెప్పి వినిపించలేదా? రికార్డింగ్ చేసుకో, రికార్డింగ్ చేసుకో, మళ్ళీ మళ్ళీ రికార్డింగ్ చేసుకో, పర్లేదు. ఒకవేళ రికార్డింగ్ చేసుకోలేకపోయినా చేసుకో. వింటున్నావా? హలో. హలో.
ఏమన్నాడు నిన్నని?
ఎవరు ఎవరు ఏమన్నారు?
ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసినావు నాకు?
నీకా? చెప్పినా కదా మళ్ళీ మళ్ళీ, నేను కోపానికి వస్తే బాగుండదని చెప్పి. మీ మామ చచ్చిపోయిండు అనే విషయం నీకు తెలిసిందా తెలియదా? నీతోనే మాట్లాడుతున్నా, మీ మామ చనిపోయిందనే విషయం నీకు తెలిసిందా తెలియదా?
నువ్వే చేసినావా?
నువ్వే చేసినావా?
అంటే చాతగాను చవటని అని అనుకున్నారు కదా, తెలియదు కదా మీకు కూడా. నేను చాలా రోజుల నుంచి నాకు నేను నా కోపాన్ని చంపుకొని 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 రికార్డ్ చేసుకో, నేనే చేస్తా. రికార్డ్ చేసుకో సరిత, వినిపిస్తుందా? వింటున్నావా?
వింటున్నా.
తాగి నేను తాగను కూడా, నేనే చేసిన. నాతో పాటు మీ తమ్ముడు. విన్నావా? విన్నావా?
విన్నాను.
చాతగాను పిచ్చగుడ్లోని ఏమి కూడా నా వల్ల కాదనుకున్నావు కదా. నేను మరీ మరీ చెప్పినా, నేను రక్తం పోసుకునే రోజును రప్పియకు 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 అని. గుర్తుందా? హలో, ఏం కావాలనుకుంటున్నావు ఇంకా? నీతోనే మాట్లాడుతున్నా. హలో, మాట్లాడవా? నీతోనే మాట్లాడుతున్నా, మాట్లాడవా? హలో, తెలుసుకో.
ఎక్కడ?
చెప్పు నువ్వు చెప్పు.
ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా.
మీ ఇంట్లో? మీ ఇంట్లో ఉన్నావు.
మా ఇంట్లో ఉన్నా.
అదే మీ ఇల్లు అంటే చాలా ఇల్లు ఉన్నాయి కదా నీకు. కొత్తపల్లి నీ ఇల్లే, వల్లల్వి నీ ఇల్లే, రెంజర్ల నీ ఇల్లే, మున్పల్లి నీ ఇల్లే. ఎక్కడ?
ఎందుకు?
టైం అవుతుందా?
ఎందుకు?
భయం అవుతుందా? అడుగుతున్న సమాధానం చెప్తే భయం అవుతుందా?
నువ్వేం చెప్పాలని ఫోన్ చేసినావు?
కమగే మళ్ళీ ఒకసారి అడుగు.
అయిపోయిందా నువ్వు చెప్పాల్సింది?
చెప్పాల్సిన ఈశ్వరపేట గారు చచ్చిపోయిండు, నెక్స్ట్ మీ అమ్మాయి చచ్చిపోతే నువ్వు కూడా చచ్చిపోతావు. రికార్డింగ్ చేసుకో. వినిపించిందా? మీ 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 తాగిన అనుకోకు.
వినిపిస్తుంది.
నేను మరీ మరీ చెప్తాను, నేను తాగితే మంచోని, తాగకపోతే చాలా చెడ్డోని. నన్ను ఎక్కడైతే చెప్తే అక్కడ చెట్టు మీ మామ ఆల్రెడీ చచ్చిపోయిండు. ఒకవేళ బతికినా అన్సస్పెషెడ్ మైండ్ ఉంటాడు. నెక్స్ట్ మీ రాజేష్ గారు, మీ మామ ఇంటున్నావా సరిత? రికార్డింగ్ చేసుకో. వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
నువ్వు మీ అమ్మ, అర్థమైందా? సో ఈ ప్రపంచంలో ఇంత దూరం పోతావు, ఎక్కడ దాకా పోతావు, నేను కూడా చూసుకుంటా. మామా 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 మామా, ఇంతమంది దగ్గర మామా మామా అని మాట్లాడినా.
ఏమైంది మరి మీ మామ? నేను తిరగబడుతుంది. వింటున్నావా? హలో,
వింటున్నా.
నువ్వు తిరగబడితే ఎట్లా ఉంటుందో మరీ మరీ చెప్పినా నేను, కత్తికి రక్తం పూసుకుంటే మంచిగా ఉండదు అని. గుర్తుందా? గుర్తుందా?
గుర్తుంది.
నీ నెక్స్ట్ నీ మామ కొడుకు ఏదో పొరపాట్లు తాగి మాట్లాడిన ఆ రోజు. వాళ్ళ భార్యకు నాకేం సంబంధం లేదు, ఆమె నా చెల్లె, నా చెల్లె లాంటిది. విన్నావా? వింటున్నావా?
విన్నా.
రాజ్ చెప్పు, ఫోన్ చేసి చెప్పు. రెంజర్ల రాజేష్ నీ ఎంత పడితే అటు నేను పారిపోమని చెప్పు, ఎంత దూరం పారిపోతారు కూడా చేస్తా. రికార్డ్ చేసుకో. చూస్తుందా? హలో,
వినిపిస్తుంది.
రికార్డ్ చేసుకో. మీ మరుదున్నాడు కదా ఇన్స్పెక్టర్, ఒక్కటే ఒక మాట అడగలను నేను, ఒక్కటే ఒక మాట. మళ్ళీ కాల్ బ్యాక్ కూడా నేను అడగనా? హలో, వింటున్నావా? అడగన్నా? హలో,
వద్దు.
నేను మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకున్నప్పుడు కానీ హగ్ చేసుకున్నప్పుడు కానీ నా లోపల స్వార్థం అనిపించింది నీకు. నీతో మాట్లాడుతున్నా, సమాధానం చెప్పు అడిగిన దానికి. హలో,
చెప్పినావు నువ్వు చెప్పాల్సింది.
సిద్ధం చేయట్లేదా నీకు? నువ్వు ఇంటికెళ్ళి విరబోసుకొని బయటకు వస్తేనే ఓర్చుకోలేని నేను మన ఇద్దరం ముద్దు పెట్టుకునే విషయాన్ని వేరే చేస్తున్నా. బిడ్డ గుర్తుపెట్టుకో, ఈ రోజు చెప్తున్నా గుర్తుపెట్టుకో. నా నుంచి మొదలైంది యుద్ధం, నీ నుంచి కూడా మొదలు కాదు. చూద్దాం.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
నిన్ను కూడా చంపేస్తా. నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద నేను తాగడం మానేసిన, తాగను కూడా. కానీ నువ్వు బతుకుతే నేను బాధపడతా. నా కొడుకు నా ఇంటి కాడ పెరుగుతాడు. రాజేష్, గ్రేట్ రెంజర్ల రాజేష్ కొడుకు టెస్ట్ బేబీ దగ్గరికి వస్తుంది, నా కొడుకు నా దగ్గరకు వస్తాడు. నువ్వు కూడా చచ్చిపోతావు. రికార్డింగ్ చేసుకో, నువ్వు కూడా చచ్చిపోతావు. You are the very fucking wasted candidate. You didn't understand what is my love, what is my feeling, what is my earth, what is my ఇత్తోర్పేట బింగాడు అని వాడు చెప్పే అబద్ధాలను నమ్మి బతికిన నీకు చావే శరణ్యం. గుర్తుపెట్టుకో, రికార్డింగ్ చేసుకో. మీ అమ్మ కంటే కూడా పెద్ద డేంజర్ క్యాండిడేట్ నువ్వు. చేసుకో, రికార్డింగ్ చేసుకో. వినిపిస్తుందా? వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
నా కొడుకు నా ఇంట్లో పెరుగుతాడు. నా కొడుకు షాన్ పేరు మీద నా ఇంట్లో పెరుగుతాడు. ఎవడు ఆపడు. ఎప్పుడు మొదలైంది నా యుద్ధం? ఓర్చుకున్నా, పోనీ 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 అని ఓర్చుకున్నా. నీకు తెలియదా నా బలమేందో? నీకు తెలియదా నా బలమేందో? పారిపోయిన వారు జరకెళ్ళి నిన్నే అడుగుతున్నా, నిన్నే అడుగుతున్నా, పారిపోయిన వారు ఎంజర్లకెళ్ళి
అవును.
ఎక్కడ పారిపోయినవి? వన్నేళ్ళు ఎక్కడ నా ప్రేమ నీకు తక్కువైంది? నేను నీ దగ్గర ఉండి నీ పాదాల నుంచి నీ నడి నొప్పి వరకు ముద్దు పెట్టుకునేప్పుడు ఎప్పుడైనా సరే నా లోపల స్వార్థం కనిపించిందా? ప్రతిసారి కన్నీళ్ళు పెట్టుకున్నా కదా, పట్టుకుని ఏడ్చుడు కదా. నేను దొంగలాగా, లంగలాగా, లఫంగలాగా కనిపించిందా? వాడు వేస్టుగాడు. ఇదాన్ని నోట్లో నుంచి నా పేరు రావాల్సింది. మర్చిపోయినావా సరిత? నా కాళ్ళ మీద పడి, సోనా నాకు జీవితం కావాలా, నాకు నువ్వు కావాలని చెప్పినప్పుడు ఆడు వేస్ట్ గాడు, వరస్ట్.
తాగుబోతున్నాయి కావచ్చు, నీకు తెలియదా ఎందుకు తాగుబోతున్నాయి? వినిపిస్తుందా? వింటున్నావా? వింటున్నావా లేదా?
విన్నాను.
ఒక్కటే ఒక మాట అడుగుతాను, నేను మీ దగ్గర తాగినా? హలో,
అయిపోయిందా నువ్వు చెప్పాల్సింది?
నేను నీ దగ్గర ఉన్నప్పుడు తాగిన నిజంగా అదే నీకు నేను అసలు అవసరం లేదు ఇప్పటికీ కూడా నాకు. సరే ఓకే, నో ప్రాబ్లం. చెప్పు, నా వయసు నువ్వేం చెప్తావు చెప్పు.
ఏం లేదు, ఏం లేదు.
బతుకుతా అనుకుంటాను,
చచ్చిపోతాను తెలుసు, చంపేస్తామని కూడా తెలుసు.
రెడీ ఉన్నావా చావడానికి?
చంపేయి, ఇప్పుడు అవుతుంది అదే కదా.
మామా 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 మామా. వాడి పర్మిషన్ తీసుకొని పడుకున్నావు నా దగ్గర? అదే నీతోనే మాట్లాడుతున్నా. హలో, నీతోనే మాట్లాడుతున్నా, సమాధానం చెప్పు.
ఏం లేదు చెప్పినా కదా, నేను చెప్పాల్సింది ఏం లేదు.
నీలాంటి ద్రోహి, నీలాంటి ద్రోహి బ్రతకడానికి కూడా వీల్లేదే. నేను నువ్వు నా మనసు అని చెప్పి చెప్తే నువ్వు లంజా లంజా చంపినా గుర్తుపెట్టుకో, రికార్డ్ చేసుకోవాలి నీ అమ్మందంగా. నువ్వు శ్రీధర్ గారిని చంపమని చెప్పి పిలిచి పంపిమని చెప్పిన మొత్తం రికార్డుతో సహా నిన్ను కూడా జైలుకు లాగుతా లంబి. నీ ఇది అందరూ లాగుతా, గుర్తుపెట్టుకో. నా కొడుకు నా కొడుకు నా కొడుకే లంజానికి వదిలేస్తాను చెప్పి అనుకున్నావా? నీ బతుకు పోకులా మొట్ట వినిపిస్తుందా? ఆనిపిస్తే కదా నువ్వు పోసింది మొదటి దాకా. ఏ లంబే తుమ్మర్ లంజ పారిపోయినా రెంజరకెళ్ళని బతుకు పువ్వుల మొట్ట.
నీకు బతుకు, నీ బతుకు కూతురు వస్తుంది. ఓ, ఈ దేశం ఎక్కడ పోయి చెప్పుకుంటా చెప్పుకో. బాగా నేను ఫస్ట్ చంపిన. I'm getting ready. వినిపిస్తున్నా? ఏయ్! సిగ్గు అనిపిస్తున్నా? నాతో తెంగించుకున్నావు కదా.